ఆగదు ఎవ్రీథింగ్ కెన్ వేట్ బట్ నాట్ అగ్రికల్చర్ అని మన దేశ తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి మాటలను మన ప్రభుత్వం బలంగా విశ్వసిస్తుంది రైతు సంక్షేమమే ప్రథమ లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది మహనీయులు నెల్సన్ మండేల గారు చెప్పిన విధంగా ఒక పని చేసే వరకు అసాధ్యంగానే కనపడుతుందనే మాటలు రుణమాఫీ అంశానికి సరిగ్గా సరిపోతాయి గత ప్రభుత్వాలు అని చెప్పిన రుణమాఫీ అంశాన్ని ప్రస్తుతం ప్రజా ప్రభుత్వం శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో సుసాధ్యం చేసింది దేశంలో ఎన్నడూ జరిగిన రీతిలో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రుణమాఫీ చేసి రాష్ట్ర ప్రభుత్వం చరిత్ర సూచించింది రెండు లక్షల రూపాయల వరకు రైతు కుటుంబాలకు ఉన్న రుణాలను ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వం పూర్తిగా మాఫీ చేసి స్వాతంత్ర దినోత్సవం రోజున రైతులను నిమిక్తులు చేయడంతో రాష్ట్రంలో రైతాంగం నేడు పండగ జరుపుకుంటున్నారు మన జిల్లాలో మొదటి రెండు విడతలలో ముప్పై ఐదు వేల ఏడు వందల మంది రైతులకు రెండు వందల ఎనభై మూడు కోట్ల నలభై ఐదు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది నేడు మూడో విడత కింద రెండు లక్షల రూపాయల రుణమాఫీ రైతుల కానున్నది సాగు చేస్తూ రైతులకు దక్కాల్సిన రైతు పెద్ద రైతు పెట్టుబడి పథకాన్ని గత గత ప్రభుత్వాలు అనేక మంది అనర్లకు భూస్వాములకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అందించడం వల్ల ప్రజాధన వృధా కావడానికి కావడాన్ని ప్రజా ప్రభుత్వం గుర్తించింది వ్యవసాయం చేసుకునే రైతులకు మాత్రమే ఈ పథకం వర్తింపజేసేలా మార్గదర్శక మార్గదర్శకాలను రూపొందిస్తుంది దీనిపై రైతులతో నేరుగా చర్చించి వారి అభిప్రాయాలు పరిధిలోకి తీసుకొని తుది మార్గదర్శకాలు విడుదల చేసి సాగు చేసుకుంటున్న రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయల చూపుల పెట్టుబడుల అందించే రైతు భరోసా పథకాన్ని ప్రభుత్వం త్వరలోనే ప్రారంభించనున్నది ఇచ్చిన మాట ప్రకారం రైతు కుళ్లకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల హర్థిక సంబంధించే నూతన పథకాన్ని ఈ సంవత్సరం ప్రారంభించేందుకు అవసరమైన నిధుల్ని బడ్జెట్లో కేటాయించాం వరదలు కరువు వంటి ప్రకృతి విపత్తుల కారణంగా రైతులు నష్టపోకుండా పంటల బీమా పథకాన్ని పునరుద్ధరిస్తుంది రైతుల తరఫున పూర్తి స్థాయిలో ప్రీమియం ప్రభుత్వమే చెల్లించి ప్రతి పంటకు బీమా సౌకర్యం కల్పిస్తుంది పంటల బోనస్పై రైతులకు ఇచ్చిన హామీ నెరవేర్చే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది సన్న వడ్డు పండించిన రైతులకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించింది ప్రస్తుతం వానకాలం పంట సీజన్ నుంచే ఈ పథకం అమలవుతుందని రైతులందరూ సన్న రకం ధాన్యం సాగు చేసి బోనస్ పొందాలని కోరుతున్నాము రైతు నేస్తం కార్యక్రమం కింద రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యం కల్పించి రైతులకు సాగులో అవసరమైన సలహాలు సూచనలు నిపుణుల నిపుణులు దేశ శాశ్వత ద్వారా అందిస్తున్నాం ప్రజా పాలన కేంద్రాలు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై మూడు నుంచి ప్రజాపాలనలో భాగంగా హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిపల్లి ప్రజాభవన్లో ప్రతి మంగళ శుక్రవారం ప్రజల నుంచి రాష్ట్ర మంత్రులు అర్జీలు స్వీకరిస్తున్నారు అలాగే మన జిల్లా కేంద్రంలో ప్రతి సుమారం ప్రజావాణిలో గౌరవ కలెక్టర్ ఆయా శాఖల అధికారులు హాజరై విజ్ఞప్తులు తీసుకుంటున్నారు ఆయా సమస్యల పరిష్కారానికి ఆదేశాలు జారీ చేస్తున్నారు సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలో ప్రత్యేక ప్రజా పాలన సేవా సేవా కేంద్రం ఏర్పాటు చేసి రోజు ప్రజల నుంచి విడుదల స్వీకరించి వారి సమస్యలను పరిష్కరిస్తున్నాం అభయ పథకాలు గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది ప్రజా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు అభయ్య